Hi అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను చిట్టి చిట్టి చిక్కుడుకాయలతో సంవత్సరం వరకు నిల్వ ఉండే Chikkudukaya pachchadi ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది అనుకుంటా. ఇంకెందుకండి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసిద్దాం పదండి. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి నాటు చిక్కుడుకాయలు అనమాట. లోపల ఇలా నిండుగా ఇత్తులు ఉన్న చిక్కుడుకాయలను తీసుకోవాలి. నేను ముప్పావు కిలో చిక్కుడుకాయలను తీసుకున్నానండి. ఈ చిక్కుడుకాయలకి రెండు వైపులా మొదలు చివర్లను సిజర్స్తో కట్ చేసుకోవాలి. చాకుతో కూడా కట్ చేసుకోవచ్చండి. ఈనెలు మాత్రం తీయొద్దండి. ఈనెలు తీస్తే వేయించేటప్పుడు ఇత్తులు బయటకు వస్తాయి. అన్నీ కట్ చేసిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోసి వన్ స్పూన్ సాల్ట్ వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఉడికించవద్దు. ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్ట్రైనర్లో వడపోసుకోవాలి. వడపోసిన తర్వాత ఏదైనా పొడిబట్టపై పది నిమిషాలు ఆరబెట్టుకుందాము. ఆరిన తర్వాత కళాయిలో పావు కప్పు ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ చిక్కుడుకాయల్ని వేసి నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టుకోవాలి. వేసిన తర్వాత మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పది నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువ వేయించొద్దండి, లైట్గా వేస్తే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చిక్కుడుకాయలు ఆరేలోపు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని ఉడకబెట్టి గుజ్జు తీసి పెట్టుకోవాలి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ జార్లో వేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ వేసి పెట్టుకోవాలండి. తర్వాత కళాయిలో పావు కిలో ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, తిరగమాత గింజలు, పసుపు వేసి వేగిన తర్వాత వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి పది సెకండ్లు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆరనివ్వాలి. ఇప్పుడు చిక్కుడుకాయల్లో సరిపడా సాల్ట్, కప్పు కారం, టూ స్పూన్స్ మెంతాకు పొడి, చింతపండు పేస్ట్, తిరగమాత వేసి మంచిగా కలుపుకుందాము. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. అయితే పైన నూనె తేలుతూ ఉండాలన్నమాట. కలిపిన తర్వాత ప్లాస్టిక్ లేదా గాజు బాక్స్లో పెట్టి ఇలా లోపలికి అదిమి రెండు రోజులు ఊరనివ్వాలి.
రెండు రోజుల తర్వాత ఒకసారి కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసి అవసరమైతే కలుపుకోండి. సాల్ట్ సరిపోతే కలపన అవసరం లేదు. నాకైతే కరెక్ట్ సరిపోయిందండి. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయండి. నిజంగా చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching. Please like, share and subscribe.